Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హోలీ కదండి, అందుకని మేమైతే హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అవుతుందండి. మా పిల్లలైతే మార్నింగ్ లేచి బ్రష్ చేసి రెడీ అయ్యారు. వీళ్ళకైతే స్నానాలు అయితే ఏం చేయించలేదు, ఎలాగో అక్కడికి వెళ్ళి హోలీనే కదా ఆడేది, అందుకని స్నానాలు అయితే చేయించలేదు. ఇప్పుడు మేము వెళ్ళే దారిలో వాటర్ బెలూన్స్ కొందామని కలర్స్ షాప్ దగ్గర అయితే ఆగామండి. అన్నయ్య అయితే ఆల్రెడీ అన్ని పిల్లల కోసం కలర్స్, గన్స్ అన్నీ తీసుకున్నా అని చెప్పారు. ఇంకా మా వారు వాటర్ బెలూన్స్ కొందామని ఆగాము ఇక్కడ. మా వదిన వాళ్ళ ఇంటికి మా ఇంటికి twenty to thirty minutes journey అండి. మేమైతే అక్కడ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, మేము ఇక్కడికి వచ్చేసరికి నైన్ అయిందండి. మా పిల్లలైతే ఇంట్లోకి కూడా రాలేదు, అప్పుడే హోలీ స్టార్ట్ చేసేసారు. చూడండి, వీడియో తీస్తుంటే తన్షిక నా మీదే వాటర్ కొడుతుంది గన్తో. ఇంకా రోడ్డు మీద శ్రీరాజు వాళ్ళ మామ వాటర్ పైప్తో ఆడుతున్నారు. ఇంక ఇప్పుడు మా వారైతే వాటర్ బెలూన్స్లో వాటర్ నింపుతున్నారు. మా పిల్లలందరూ ఒక్కొక్క బెలూన్ తీసుకొని కొట్టుకుంటున్నారు. ఇంక ఇప్పుడు నేను కూడా రంగంలోకి దిగుదామని ఫోన్ కెమెరా ఆన్ చేసి స్టాండ్ మీద పెట్టి నేను కూడా వెళ్తున్నాను. నా ఫస్ట్ టార్గెట్ శ్రీరాజ్ అండి. శ్రీరాజ్కి కలర్స్ రాసాకే ఇంకా నేను మా హస్బెండ్ దగ్గరికి, మా వదిన దగ్గరికి వెళ్ళి హోలీ ఆడతాను. శ్రీరాజ్కి కలర్ రాసేసాను కదా, ఇప్పుడైతే మా హస్బెండ్కి రాద్దామని కలర్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు శ్రీరాజ్ నన్ను టార్గెట్ చేశాడు, నా కలర్ రాద్దామని వస్తున్నాడు నా దగ్గరికి. మేమందరం కలర్స్ ఎలా రాయాలా అని కాన్సన్ట్రేట్ చేస్తుంటే మా హస్బెండ్ చూడండి బండి కడుక్కుంటూ ఉన్నారు. మా హస్బెండ్ బండి కడుక్కొని బండి అయితే పక్కన పెట్టడానికి తీసుకెళ్లారు. ఇంకా వాటర్ పైప్ అయితే తీసుకొని నేను మా పిల్లల్ని తడుపుతున్నాను. మా పిల్లల మీద వాటర్ పడుతున్నట్టు చేస్తూ మా వదిన మీద కూడా వాటర్ పట్టేశాను చూడండి. అయిపోయింది.
మేము హోలీ అంతా ఆడేసి ఇంకా స్నానాలు చేసేసి ఫ్రెష్ అయ్యామండి. ఫ్రెష్ అయ్యి ఇంకా భోజనం కూడా చేసేసాము. మా వారికి పిల్లలంటే చాలా ఇష్టం అండి. అందుకే పిల్లల్ని అయితే అసలు బెదిరించడం, కొట్టడం, తిట్టడం లాంటివి అస్సలు చేయరు. మా తన్షిక లిష్కని శ్రీరాజ్ని ఇప్పటి వరకు అయితే ఎప్పుడు గట్టిగా కోపడలేదు. అందుకనే వాళ్ళైతే మా వారిని ఎప్పుడు వదలరు. మా వారు ఆల్రెడీ హోలీ ఆడి అలసిపోయి ఉన్నారు. అయినా ఇంకా మా వారి మీదకి ఎక్కి తొక్కుతున్నారు పిల్లలు. మా వారికి అయితే చిరాకు వస్తుంది. అయినా చూడండి ఎంత ఓపికగా భరిస్తున్నారో. ఇక్కడ మా వదిన మా లిష్కని ఏడిపిస్తున్నారు. మీ డాడీ కాదు మా తమ్ముడు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు. అందుకని మా లిష్క అయితే ఏడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు శ్రీరాజు ఐస్ క్యూబ్స్ తీసుకొని వాళ్ళ మామ టీషర్ట్లో వేసి వాళ్ళ మామని అయితే ఆట పట్టిస్తాడంట. మా లిష్క శ్రీరాజ్ టీషర్ట్లో వేయడానికి ట్రై చేస్తుంది. చూడండి ఎలా వేస్తున్నాడో శ్రీరాజు.
మారిపడిందా?
ఉందా మామ? డ్రైలే మామ డ్రైలే. దీన్ని చూడండి, ఇది చెవులో ఉన్న డస్ట్ తీయడానికి యూస్ చేస్తారండి. డస్ట్ అంటే చెవులో ఉన్న గుమిల్ లాంటిది తీయడానికి. దీనికి లైట్ ఉంటుందండి. ఇది చెవులో పెట్టి లైట్ ఆన్ చేస్తే మన చెవులో ఉన్న డస్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే దీన్ని యూస్ చేసి మా తంచికకైతే చెవులో ఉన్న గుబులైతే తీస్తున్నాము. మా తంచిక అయితే సైలెంట్గానే తీపిచ్చుకుంటుంది, కానీ మా లిష్క అయితే మామూలుగా అల్లరి చేయట్లేదండి. చూడండి మా లిష్క ఎంతగా ఏడుస్తుందో.
ఏ ఉండు నాని, ఏం ఏం చేశాను? అది ఏ లేరా, మీ డాడీ కాదు, దిగు దిగు దిగు.
మా డాడీ.
ఏ అరిపి మాకండి.
మా తమ్ముడు. పదండి, తన్షికా కూడా ఐస్ క్రీమ్ ఇప్పుడు. దాన్ని ఒక్కదానికి ఐస్ క్రీమ్ వద్దు.
దా లిష్కా, డాడీ డాడీ మెల్లిగా తీస్తాడు. దా మెల్లిగా మెల్లిగా.
ఆడు ఇంత ముందు తీపిస్తున్నాడు ఇంతకుముందు.
తన్షికా బాయ్.
సర్లే సర్లే, వద్దులే వద్దులే.
ఏ గొంతుకి ఎందుకు అలా చించుకున్నా?
పోయి వాటర్ తాగు.
మా తన్షికకి చెవులో గుమిలు తీయించుకుంటే ఐస్ క్రీమ్ కొనిస్తామని చెప్పామండి. అందుకే తన్షిక అయితే సైలెంట్గా తీయించుకుంది. మా లిష్కకి కూడా గుమిలు తీయించుకుంటే ఐస్ క్రీమ్ కొనిస్తామంటే అస్సలు తీయించుకోలేదు. అయినా ఇంకా వీళ్ళిద్దరు కొనుక్కుంటే దానికి లేకపోతే ఏడుస్తుందని దానికి కూడా ముగ్గురికి ఐస్ క్రీమ్స్ కొనిచ్చాము. హోలీ పండగ రోజు పొద్దున ఒక్కసారి హోలీ ఆడితే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని సాయంత్రం కూడా మొదలు పెట్టేశారు మా పిల్లలు. చూడండి వాటర్ బెలూన్స్తో ఎలా ఆడుతున్నారో.
తంచిగా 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 ఓయమ్మా నాకు
ఏ వద్దు తన్షిక, ఇంకా అంటుందా అది?
నువ్వు బండి పక్కకి రా.
ఇంకా ఇక్కడ వీళ్ళు ఆడుతుంటే నేను మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న సన్నజాజి చెట్టుకి పూలు కొద్దామని ఒక గిన్నె తీసుకొని పైకి వెళ్ళానండి. ఇక్కడ ఈ చెట్టు చూసేసరికి నేను ఒక్కదాన్నే ఇన్ని పూలు కొయ్యలేను అనిపించింది నాకు. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో, పూలు కూడా చాలా ఉన్నాయండి. నేనైతే దీన్ని చూసి త్రీ మంత్స్ అవుతుంది. నేను చూసినప్పుడు ఇంతలా లేదు, ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా మా పిల్లల్ని కూడా హెల్ప్ చేయమని పైకి రమ్మని పిలుస్తున్నాను. లిషికా దా పైకి రా, పైకి రా మామ, నువ్వు కూడా రా. హాయ్ రా, రండి పైకి రండి, డాడీతో రండి.
నీకోస్తా మేడం.
పెద్ద ఓకేనా? ఇలా పెద్దగా ఉన్నాయి కొయ్యాలి.
తంచిక
వెరీ గుడ్. నువ్వు మరీ అంత జూమ్ చేయను.
తంచిక మామ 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 మామ, నీకు కొడుతుంది మామ.
ఏమైంది? చెట్టుకైతే చాలా పూలు ఉన్నాయండి, అవన్నీ కొయ్యలేకపోయాము, చీకటి అయిపోయింది టైము. ఇంకా ఈ కొన్ని పూలు అయితే కోసుకొని కిందకు వచ్చి పూలు అల్లి మా పిల్లలకైతే పెట్టేశాను. మా తంచికకైతే రెండు జల్లేసి రెడీ చేసి పూలు పెట్టాను. మా తంచికకి ఈసారి ఫ్రంట్ సైడ్ ఇలా అల్లి రెండు జల్లు వేసానండి. మా తంచిక హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా లిష్కకు కూడా తంచికకి వేసినట్టు రెండు పిలకలు వేసి పూలు పెట్టానండి. ఇంకా మా పిల్లలకి నైట్ టైం అయిపోయింది కదా, భోజనం పెట్టయితే ఇంకా మేము బయలుదేరుతాము. మా లిష్కని రెండు జల్లు వేసుకుందని వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దు మమ్మీ అని అటు ఇటు పరిగెడుతుంది. తను పరిగెత్తినా సరే నేను వీడియో తీస్తా అని వీడియో తీస్తున్నాను. ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవుతుందండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మేము వెళ్తున్నామని మా వదిన మా కోసం తను కొత్తగా పట్టిన పండుమిర్చి పచ్చడి అయితే మాకు పెట్టించిందండి కొంచెం బాక్స్లో. అలాగే కొంచెం ఆవకాయ పచ్చడి కూడా పెట్టించింది. ఇదేనండి మా హోలీ celebrations వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైనా క్లిప్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching.